ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసరోజనం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. గుణనిధి చనిపోయిన తర్వాత వాడి యొక్క శరీరాన్ని వాడి యొక్క ప్రాణాన్ని యాతనా శరీరంలోకి ప్రవేశపెట్టి తీసుకువెళదామని యమదూతలు అనుకుంటూ ఉండగానే శివకింకరులు వచ్చి ఆయన యొక్క ఆ ప్రాణాన్ని ఒక దైవ శరీరంలోకి ప్రవేశపెట్టారు, దివ్య శరీరంలోకి ప్రవేశపెట్టారు. అక్కడ శివదూతలకి యమదూతలకి మధ్య జరుగుతున్నటువంటి సంవాదంలో యమదూతలు వాళ్ళు ఎవరెవరిని తీసుకెళతారో, ఈ గుణనిధి యొక్క ప్రాణాన్ని యాతనా శరీరంలోకి ఎందుకు ప్రవేశపెట్టవలసి వచ్చిందో వాళ్ళన్నీ కూడా చెప్పారు. చెప్పిన తర్వాత ఇంతకీ మీరు మేము ఇలా తీసుకెళ్తున్నటువంటి వాడి ప్రాణాన్ని మీరు లాక్కుని మీరు దివ్య శరీరంలో ప్రవేశపెట్టారు, ఇది మీకు ధర్మమా అని అడిగారు యమభటులు. అప్పుడు శివదూతలు అన్నారు, యమకింకరులారా, మీరు చెప్పినదంతా కూడా యథార్థమే, అంతా కూడా నిజమే చెప్పారు మీరు. వీడు ముమ్మాటికి పాపాత్ముడే, అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ మీకు స్థూల ధర్మం చెప్పారు, మీరు చెప్పిందంతా స్థూల ధర్మం. దీన్ని బట్టి మీకు స్థూల ధర్మం తెలుసు కానీ సూక్ష్మధర్మం తెలియదు అని మాకు అనిపించింది. ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు. ధర్మం చాలా విచిత్రమైనటువంటిది ధర్మం. శివధర్మం బతి సూక్ష్మము, శివధర్మము లేశమైన సిద్ధించినచో వివిధ మహాపాపోపద్రవములు చేరంగరావు ధన్యునినతనిన్. శివధర్మం అతి సూక్ష్మము శివధర్మము లేశమైన సిద్ధించినచో వివిధ మహాపాపోపద్రవములు చేరంగరావు ధన్యునినతనిన్. శివధర్మం చాలా సూక్ష్మమైనది. చిన్న పిసరైనా సరే వాడు శివధర్మం లేశమైనా సిద్ధిస్తే, వాడు శివధర్మం కొంచెమైనా సరే ఆచరిస్తే, చిన్న పిసరైనా సరే వివిధ మహాపాప ఉపద్రవములు చేరంగరావు. వాడు ఎన్ని పాపాలు చేసుకున్నా సరే ఆ ఉపద్రవాలు ఏవి కూడా వాడి దగ్గరికి ఉపద్రవములు చేరంగరావు. వాడు శివుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు వీడు చేసినటువంటి శివధర్మం దాని తాలూకా గొప్పతనం ఏమిటో చెప్తాం వినండి అని. అశనమబ్బకయున్ననైనను శివరాత్రి యోరంత ప్రొద్దుననుపవసించే ఓగిరంబు హరింపన్ ఓగిరంబు హరింపనును వెట్టుకొని అయినను వెగునంతకు చేసే జాగరంబు పాత్రావలోకనోపాయంబునకునైన వెలయించె దీపంబు వెలుగుబార జాడనొల్లకయైన చూచె ఈశ్వరుమౌళి పరులు చేసిన ఎట్టి ప్రసవ పూజ చచ్చ విధి మూడి అయినను చంద్రధరుని నగరి మోసాల చంద్రోపనట్టు నట్టు నడుమ సూక్ష్మదృష్టి విచారించి చూసినప్పుడు, సూక్ష్మదృష్టి విచారించి చూసినప్పుడు ఇంతకంటెను ధర్మంబులెవ్విగలవు. వీడు శివరాత్రి నాడు ఉపవాసం ఉన్నాడు. మీరనొచ్చు వాడు భక్తితో ఏదో కావాలని ఉపవాసం చెయ్యలేదే అని. తిండి దొరక్క గతి లేక మాడిపోతుంది వాడి కడుపు అని. అశనమబ్బకయున్ననైనను శివరాత్రి ఊరంతా ప్రొద్దున ఉపవసించే. తిండి దొరక్క తప్పనిసరి పరిస్థితుల్లో శివరాత్రి నాడు ఉపవాసం ఉన్నా సరే అది ఉపవాసమే. శివుడు దాన్ని కూడా ఉపవాసం కిందే భావిస్తాడు. తెలుసో తెలియకో గంగానదిలో స్నానం చేశాడు, గంగలో మునిగాడు, స్నానం కూడా చేశాడనలే. వాడు తెలుసో తెలియకో గంగలో అలా మునిగాడు. శివుడు దాన్ని గంగా స్నానం కిందే భావిస్తాడు. ఆకలికి మాడిపోయి నిద్రలేక ఆ అర్ధరాత్రి ఎప్పుడు లింగోద్భవ అభిషేకం చేసిన తర్వాత ప్రసాదం పెడతారు, అలాగేనే ఈ ఆకలి నింపుకోవచ్చు, పడుకుంటే మళ్ళీ నాకు ఆ ప్రసాదం దొరకదు, అందరూ పంచుకుని తినేస్తే నాకేం ఉండదు అని ఆకలికి మాడిపోయి నిద్రపోకుండా జాగరణ చేశాడు. వీడేమి నిజానికి జాగరణ చెయ్యలేదు, నిద్ర రాక బాధపడుతూ అలా కూర్చుండిపోయాడు. కడుపులో ఆకలి చేస్తుంది, నిద్ర ఎక్కడొస్తుంది, నిద్ర రాలేదు. అయినా సరే అది కూడా జాగరణ కిందే లెక్క కడతాడు శివుడు. దానికి కూడా జాగరణ చేస్తే భక్తిగా ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితాన్ని ఇచ్చేస్తాడు. జనం అంతా కూడా శంభో హరహర శంభో హరహర అంటూ ఉంటే వీడు కూడా శంభో హరహర అన్నాడు, చెవులారా విన్నాడు. అందువల్ల శివనామస్మరణ ఫలితం వీడి ఖాతాలోకి వచ్చి పడిపోయింది. శివాలయంలో తనకి ఆహారం దొరకడం కోసమని దీపం వెలిగించాడు. అదేదో శివుడు చూడ్డానికి కాదు, అన్నం కుండ కనబడుతుంది అని దీపం వెలిగించాడు. అయినా ఆ దీపం శివుడి దగ్గర వెలిగించాడు. ఆ దీపపు కాంతిలో శివలింగం, ఆ శివలింగం మీద ఉన్నటువంటి పువ్వులు, మారేడు దళాలు, మారేడు పత్రి అన్నీ చూశాడు. అది కూడా ఎప్పుడు చూశాడు? శివరాత్రి నాడు లింగోద్భవ దర్శనం దొరకడమే చాలా కష్టం. అటువంటి లింగోద్భవ అభిషేకమైన తర్వాత శివరాత్రి నాడు అర్ధరాత్రి కూడా చూశాడు. ఎంత అదృష్టం నిజంగా! ఏ వంకతో కానియండి, శివుడి దగ్గర దీపారాధన, ఏ వంకతో దీపం వెలిగించినా దీపం వెలిగించడమే. ఏ వంకతో శివుణ్ణి చూసినా శివుణ్ణి చూసినట్లే. పైగా శివుడి సన్నిధానంలోనే బాణం దెబ్బ తగిలి నందీశ్వరుడి చెంత వచ్చి చచ్చి పడిపోయాడు. ఇవన్నీ కూడా శివధర్మములు. యమకింకరులారా వింటున్నారా? శివధర్మం అగ్ని లాంటిది. అది తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా నిప్పు నిప్పే, అది కాల్చి తీరుతుంది. తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా అది దాని ధర్మ ప్రకారం కాలుస్తుంది నిప్పు. శివధర్మం యొక్క లక్షణం తెలిసి చేసిన, తెలియక చేసిన, పొరపాటున చేసిన, గ్రహపాటున చేసిన ఫలితం ఇవ్వడం అనేటటువంటిది శివధర్మం.
శివుడు అంత గొప్పవాడు కాబట్టి వీడిని తీసుకురండర్రా నా భక్తుణ్ణి అని పరమశివుడు పంపిస్తే మేము వీడిని తీసుకెళ్ళడానికి మేము వచ్చామయ్యా, వీడిని మేము తీసుకెళ్ళిపోతాం, వీడిని తీసుకెళ్ళి కొంతకాలం పాటు శివలోకంలో ఉంచుతాం, అక్కడ శివ సన్నిధానంలో ఉంటాడు. ఆ తర్వాత వీడు చేసుకున్నటువంటి ఈ శివరాత్రి పుణ్యం అయిపోయాక మళ్ళీ వీడు భూలోకంలో పుడతాడు. ఆ తర్వాత వీడు చాలా గొప్పవాడవుతాడు. శివ సన్నిధిలో దీపం వెలిగించడం అంటే మాటలా, ఇంకా మీరు దయచేయండి అని శివదూతరులు యమకింకరులని పంపించి వేసి వాణ్ణి కైలాసానికి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.